సంగారెడ్డి జిల్లా జన్నారం మండలం ఊట్ల గ్రామంలో మత్స్యశాఖ ఆధ్వర్యంలో రియల్ వ్యాపారం మూసిన కొత్త చెరువు కాలువను మరియు వర్షాలకు అలుగు వద్ద గండిపడడంతో జేసీబీతో మరమ్మతులు చేయడం జరుగుతుంది. కావున నీటిపారుదల శాఖ అధికారులు, స్థానిక ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సెక్రటరీ వర్షాలు పట్టించుకోకుండా అక్రమంగా కుంటలు, చెరువులు కబ్జా చేయడంతో నేటి వరదలు చెరువులకు రాకుండా జరుగుతుంది. అధికారులు స్పందించకపోవడంతో సంఘం సభ్యులు సంఘం డబ్బులతో జేసీబీతో పనిచేయడం జరుగుతుంది. ఇకనైనా అధికారులు మేల్కొని కబ్జాదారులను శిక్షించాలని కోరుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ ఉట్ల సుంకరబోయిన మహేష్ ముదిరాజ్, సీనియర్ బోగోరు సత్యనారాయణ, పూజారి రాజు బోగోరు, మల్లేశ కర్రే, నాగరాజు బోగోరు, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మాది సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఊట్ల గ్రామం. మేము ఫిషర్మెన్ జిల్లా డైరెక్టర్, నా పేరు మహేష్ ముదిరాజ్. మా గ్రామంలో వర్షాలు పడడంతో చాలాగా ఇగో పోయిన సంవత్సరం ఈ విధంగా బుంగలు పడ్డాయి, పడి మొత్తం ఈ అలుగు కొట్టే పరిస్థితి ఉంది. అదేవిధంగా కొచ్చేరులో కాలువ పోయింది, అక్కడ అక్కడ అలుగు పోయింది. ఇవన్నీ కూడా సమస్యతో కూడుకున్న గ్రామం అయిపోయింది. ఊట్ల మా ఊట్ల గ్రామంలో అలుగు మొత్తం కూడా మొత్తం వర్షం లాస్ట్ ఇయర్ వరదకు కొట్టుకుపోయి మొత్తం అది కూలిపోయే పరిస్థితిలో ఉంది. ఇరిగేషన్ ఆఫీసర్ చెప్పాం, అదేవిధంగా ఎంఆర్ఓ చెప్పాం, సెక్రటరీ చెప్పాం, ఎవ్వరు కూడా స్పందించడం లేదు. ఎట్లకేంచి ఈ గవర్నమెంట్ను మొత్తం బదనాం చేసే విధంగా అధికారులు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే సీఎం గారేమో ముద్రాల కోసం ఫ్రీ టాపీలు ఇస్తున్నారు, కానీ ఈ విధంగా ఈ విధంగా బొక్కలు పడితే టాపీలు ఎడబడతాయండి. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలి. మా యొక్క మత్స్యకారులకు గవర్నమెంట్ సేవ చేస్తుంది, కానీ మీరు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు మా యొక్క సమస్య పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఈరోజు యొక్క అరవై లక్షల ముద్రాలు మొత్తం కూడా జీవనోపాధి అయిన మత్స్యకారులు మేము మా యొక్క మొత్తం కూడా చెరువు కుంటలు మొత్తం నాశనం వేసి మా యొక్క ఉనికిని కోల్పోయే విధంగా చేస్తున్నారు. కాబట్టి వెంటనే స్థానిక ఎమ్మెల్యే గారు, మా మినిస్టర్ గారు, సీఎం గారు కూడా పట్టించుకొని మా యొక్క సమస్యను పరిష్కరించాలని తెలియజేస్తున్నాము.